డిసడ్వాంటేజెస్ అన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ప్రోగ్రామ్ పరిశుభ్రత. పరిశుభ్రత అన్నప్పుడు మన ఇంటి నుంచి పరిశుభ్రత అనేది మొదలవ్వాలి. మన ఇల్లు శుభ్రంగా పెట్టుకున్నాం, మన ఇంట్లో ఊడి చేసినటువంటి చెత్త మొత్తాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నాం? మనకి చక్కగా మున్సిపల్ సిబ్బంది వారు 3 రకాల డస్ట్బిన్స్ ఇచ్చారు. ఆ చెత్త బుట్టల్లో మనం ఏది పడేయం, తీసుకెళ్ళి ఒక కవర్లో పెట్టేయటం, రోడ్డు మీద పడేయటం. దానివల్ల ఏమవుతుంది? ప్రతి ఇంటి నుంచి నా ఒక్క బ్యాగే కదా, అట్లా ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరిస్తే కొన్ని టన్నుల చెత్త అవుతుంది. కాబట్టి మన ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో రోడ్డును కూడా మనం రోజు వాడేటటువంటి ప్రతి మనిషి, ఇవాళ రోడ్డు మీదకి రానటువంటి మనిషి ఎవరన్నా ఉన్నారా? అందరూ ఏదో ఒక అవసరం మీద రోడ్డు మీదకి వస్తూ ఉంటాం. మన రోడ్డును కూడా అంత శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న చెత్త రోడ్డు మీదకి వేస్తే ఏమవుతుంది? అక్కడ తిరిగేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈగలు, దోమలు, ఆ పుట్టినటువంటివన్నీ కూడా మళ్ళీ మన ఇళ్లలోకి వచ్చేస్తాయి. అవే మనకి అనారోగ్యానికి కారణం. సీజనల్ వ్యాధులు ఇప్పుడు మనకి ట్రాన్సిషన్ పీరియడ్, సమ్మర్ నుంచి మనకి రైనీ సీజన్లోకి వచ్చాం. రైనీ సీజన్లో మళ్ళీ కొన్ని రకాల జబ్బులు వస్తాయి. తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటితో పాటుగా మన పరిసరాలని, తద్వారా మన రోడ్ల మీద చెత్త వేయకూడదు. ఈ మినిమం కాన్సెప్ట్ కనుక మనం ఫాలో అయితే ప్రతివాడు నేను తప్ప, ప్రతివాడు అదే అనుకుంటాడు, ఆ నేనొక్కడనైనా తప్పు చేసేది, మీతో పాటుగా అందరూ చేస్తారు. లేదు నేను తప్ప, నాతో పాటు అనుకుంటే సమాజం బాగుపడదు. నేను కరప్ట్ అయితే ఏమవుతుంది? నీతో పాటు ఇంకోటి అవుతాడు. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ ఇంకా దీని మీద అవగాహన కల్పించడానికి మీ దగ్గర ఎంతమంది పెద్దలు నిలబడ్డారు, వాళ్ళ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ కూడా తీసుకుని మీరు వినటం కాదు, మీ ఇంట్లో కూడా ఇవాళ జరిగినటువంటి ప్రోగ్రాం మీద మీ పేరెంట్స్ కూడా అవగాహన కల్పించి అర్థమైందా? రేపటి నుంచి మీతో పాటుగా మీ పేరెంట్స్ మా పిల్ల స్కూల్లో నేర్చుకున్నటువంటి ఇన్ని మంచి విషయాల్ని మాకు చెప్పింది అనిపించేటట్టుగా మన ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. నాకు ఈ అవకాశం వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తదుపరి కార్యక్రమం పెద్దవారు వాళ్ళు చెప్తారు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ నుండి ఈ స్వచ్ఛ భారత్లో ఒక భాగంగా అంటే సఫాయి అప్నావో బీమారి బాగావో అనే ఒక కాన్సెప్ట్ మీద ఎక్స్ప్లెయిన్ చేయడానికి masterminds school యొక్క యాజమాన్యం అట్లాగే ప్రిన్సిపల్ గారు ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ఉంటుంది, అవేర్నెస్ క్యాంపెయినింగ్. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అట్లాగే బోధనేతర సిబ్బంది అంటే ఫ్యాకల్టీకి, అందరికీ, విద్యార్థులందరికీ కూడా నగరపాలక సంస్థ కమిషనర్ గారి తరఫున ధన్యవాదాలు. మీరు స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం వినే ఉంటారు. ఇది 2014 సంవత్సరంలో అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజున ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే సున్నా. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? అదే స్వచ్ఛ భారత్. అంటే మనం విద్యను అభ్యసించే పాఠశాల పరిసర ప్రాంతాలు, అట్లాగే మన నివసిస్తున్న ఇల్లు పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే అట్లాగే మన వ్యక్తిగత పరిశుభ్రత, ఇవి కనుక మనం పాటించగలిగితే ఆటోమేటిక్గా మన నగరం వీధులన్నీ కూడా కార్పొరేషన్ వాళ్ళు టేకప్ చేస్తారు. మనకి ఉదయాన్నే 6 గంటలకి vmc వారు ఆటోలు క్లీన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆటోలు పంపిస్తారు. అవి ప్రతి ఇంటి నుండి చెత్తను సేకరిస్తాయి. మన విజయవాడ నగరంలో దాదాపుగా 3 లక్షల కుటుంబాలు ఉన్నాయి సుమారుగా పైచిలుకు. ప్రతి ఇంటికి కూడా నగరపాలక సంస్థ వారు మూడు రకాల బుట్టలు, అంటే ఆకుపచ్చ బుట్ట, నీలం బుట్ట, ఎరుపు రంగు బుట్ట, మూడు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయాల్సింది చిన్న పని, వంటగది చెత్తని గ్రీన్ కలర్ బాస్కెట్ అట్లాగే మిగతా చెత్తంతా కూడా అంటే హాల్లో కానీ మిగిలిన చెత్తని ఈ బ్లూ కలర్ బుట్ట, అట్లే హజార్డస్ వేస్ట్ అంటాం, అంటే ఇంటి ప్రమాదకర వ్యర్థాలు, అవి రెడ్ బుట్టలో వేస్తే అవి మూడు సపరేట్గా తీసుకెళ్ళి దానిని మనం తిరిగి రీప్రాసెస్ అంటాం. అంటే శాస్త్రీయ పద్ధతిలో దాన్ని మనం ఈ తడి చెత్త అంటాం, అంటే వంటగది చెత్తని నగరపాలక సంస్థ వాళ్ళు తీసుకెళ్ళి దాంతో ఈ వర్మీ కంపోస్టు అంటే వానపాములతోటి ఎరువులు తయారు చేయడం అనేది ఒక 6 ప్లాంట్స్ ఉన్నాయి విజయవాడ నగరంలో. అలాగే ఆన్సైట్ కంపోస్ట్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటి ద్వారా మనం కంపోస్ట్ ఎరువులు తయారు చేస్తాం. వాటిని తిరిగి మనం ఇళ్లలో గ్రీనరీ అంటే మొక్కలు పెంచుకోవడానికి, పార్కులకి మంచి ఎరువుగా ఉపయోగపడుతుంది. మిగిలిన చెత్త అంతా కూడా మనం సింగ్ నగర్లో ఎక్సెల్ ప్లాంట్ అని ఉంది. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు వస్తే అవన్నీ కూడా మేము చూపిస్తాము. అంటే చాలా దాదాపుగా మనం ఆల్ ఇండియా లెవెల్లో మెచ్చుకునే విధంగా గౌరవ కమిషనర్ గారు స్వప్నిల్ గారు ఈ మధ్యనే సార్కి పదోన్నతి మీద శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా వెళ్ళడం జరిగింది. వారి పీరియడ్లో మన నగరానికి ఒకప్పుడు సింగ్ నగర్ అంటే ఒక డంపింగ్ యార్డ్, అది అనేక సమస్యలతోటి ధర్నాలు చేసేవాళ్ళు, పేపర్లు అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి. గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి దీన్ని ఈ రకంగా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, కాబట్టి దీన్ని రీమోడల్ చేసి ఒక బ్యూటిఫికేషన్ చేయమని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సార్ దాన్ని ఈ రోజున మీరు సింగనగర్ వెళ్తే చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. ఒక ట్రిపుల్ ఆర్ పార్క్ అని, అట్లాగే ఒక ర్యాంప్ అని, అక్కడ నుండి మనం ఈ క్లాప్ ఆటోల ద్వారా సేకరించిన చెత్తని సింగనగర్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఎక్సెల్ ట్రాన్స్పోర్ట్ స్టేషన్ ర్యాంప్ అంటాం, దాని మీద మేము అక్కడ ఉంచడం జరుగుద్ది. అక్కడ నుండి ఈ పెద్ద వాహనాలు అంటే టెంటేజ్ వెహికల్స్ తోటి గుంటూరు దగ్గర జిందాల్ ప్లాంట్ అని మనం ఒకటి ప్లాంట్ కట్టుకున్నాం. ఆ ప్లాంట్కి తీసుకెళ్ళి ఈ చెత్త నుంచి మనం కరెంటు తయారు చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఏ సండేస్ కానీ సెలవు రోజుల్లో అక్కడ జిందాల్ ప్లాంట్ కూడా చూడొచ్చు. ముందు మనం సింగనగర్ ప్లాంట్ కూడా చూడండి మీరు. అంటే నగరపాలక సంస్థ వాళ్ళు అంటే మన ఇళ్లలో చెత్తని ఏ రకంగా దాన్ని డెవలప్ చేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో జనాభా పెరుగుతూ ఉంటుంది, భూమి మాత్రం పెరగదు. ఉన్న భూమిని, ఉన్న వనరుల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి, భూమిని కాపాడుకోవాలి, ఎక్కడ పొల్యూషన్ చేయకూడదు, చెత్తని కాలువల్లో రోడ్లపై వేయకూడదు. ఈ మధ్యకాలంలో మనకి నగరంలో 3 కాలువలు, బందరు కాలువ, ఏలూరు కాలువ, డ్రైవర్స్ కాలువ, వీటిని చాలా పరిశుభ్రంగా అంటే పబ్లిక్ చెత్త తీసుకొచ్చి కాలువల్లో వేయకుండా 10 అడుగులు మెట్లు పెట్టడం జరిగింది. మంచి వారికి పబ్లిక్ అవేర్నెస్ మెసేజెస్, ఒక మైకులు, సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది.
ఈ రకంగా మనం సిటీని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల మన విజయవాడ నగరం అంటే ఆల్ ఇండియా లెవెల్లో గత సంవత్సరం 4041 నగరాలు క్లీన్ సిటీ వాటి యొక్క పార్టిసిపేషన్ కాంపిటీషన్లో పాల్గొంటే మన విజయవాడ నగరానికి 6వ ర్యాంక్ వచ్చింది. అంటే ఆల్ ఇండియా లెవెల్లో 6th clean city మనందరికీ కూడా గర్వకారణమే కదా. అట్లాగే మనకి అంతకుముందు 5వ ర్యాంకు, అంతకుముందు 3వ ర్యాంకు. అంటే మన నగరం ఆల్ ఇండియా లెవెల్లో అంటే భారతదేశంలో టాప్ 10 పరిశుభ్ర నగరాల జాబితాలో మన నగరం టాప్ 10లో వస్తూ ఉంది. ఇంకా మంచి ర్యాంకులు రావడం వల్ల మనకేంటి, ఒకే క్లీన్ సిటీ అంటే అందరికీ కూడా మన గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకు అమరావతి క్యాపిటల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ విజయవాడ క్యాపిటల్, విజయవాడ కూడా క్యాపిటలే. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే మన టాప్ 3 ర్యాంక్ వస్తుంది. దానివల్ల మనకు నిధులు వస్తాయి. ఆ ఫండ్స్ తోటి ఇంకా నగరాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి మంచి రోడ్లు, మంచి ఫ్లైఓవర్లు, బ్రిడ్జెస్, ఇంకా మన ప్రజలకి అవసరమైన మంచినీటి సౌకర్యం, 24 గంటలు మనకి మంచినీరు, సురక్షితమైన మంచినీరు, ఇవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే పరిశుభ్రతను పాటించండి, అంటువ్యాధులు తరిమి కొట్టండి.
జాగ్రత్తగా పట్టుకో, స్ట్రైట్గా అలాగే ఉండు.
మీరు అంటే మీ ఇప్పుడు ఏదైతే చెప్పానో మీ స్కూల్లో కానీ, అట్లాగే మీ నివసిస్తున్న హౌస్ కానీ, మీకు ఈరోజు మనకి స్కూల్లో ఏం జరిగింది అనేది నేను మీ teachers ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు డైరీలో మీ అంటే పిల్లల ద్వారా పేరెంట్స్కి అవగాహన, చెత్తని ఇట్లా పడేయకుండా నగరపాలక సంస్థ వాళ్ళు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ తడి చెత్తని సపరేట్గా, పొడి చెత్తని సపరేట్గా ఇస్తే వాళ్ళు తీసుకెళ్లి కంపోస్ట్ ఎరువులు తయారు చేస్తారు. అట్లాగే ఈ జిందాల్ ప్లాంట్కి కరెంటు తయారు చేసుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. దీనివల్ల మనం నగరం క్లీన్ సిటీగా ఉంటుంది, మనకి ఆరోగ్యం డెవలప్ అవుద్ది, వ్యక్తిగత పరిశుభ్రత ఇవన్నీ కూడా పాటిస్తే మనకి అద్భుతమైన ర్యాంకులు రాబోయే రోజుల్లో మొదటి ర్యాంక్ రావడం కూడా విజయవాడ కార్పొరేషను ఈ పరిశుభ్రత పోటీల్లో పాల్గొంటూ ఉంటుంది. మనకి దాదాపు 3500 మంది పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు నిత్యం మన రోడ్లను పొద్దున్నే 5:30 గంటలకు వచ్చి రోడ్లను క్లీన్ చేసుకోవడం, అట్లాగే ఇళ్లలో చెత్త తీసుకెళ్లి ఆటోలో పెట్టుకోవడం, అలాగే ఈ కాలువలు శుభ్రం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు మంచి సర్వీసెస్ చేయడం వల్ల మనకి మంచి ర్యాంక్ వస్తూ ఉంది. ఇప్పుడు మీ స్కూలు masterminds school కదా, మీరు మీ పిల్లలు రేపు రాబోయే రోజుల్లో మంచి మంచి ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు మీరు ఆల్ ఇండియా లెవెల్లో టాప్ 6, టాప్ 5, టాప్ 10 ర్యాంక్ వస్తే మీ అందరికీ హ్యాపీగా ఉంటుందా ఉండదా?
మీరు మీ స్కూల్లో విద్యార్థులు మంచి మంచి ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు మీరు టాప్, మన విజయవాడ ఎలాగైతే టాప్ 5, 6లో ఉందో మీరు కూడా ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంక్స్ తెచ్చుకోవాలి. అట్లాగే నగరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే మీరు బాగా చదువుకుంటే, ఇప్పటి నుంచి క్రమశిక్షణగా చదువుకుంటే మంచి ఐఐటి ర్యాంకర్స్ మీలో నుంచి తయారవుతారు, మంచి ఐఏఎస్ ఆఫీసర్స్, ఇంజనీర్స్. నిన్ననే మనం ఈ కేఎల్ రావు తెలిసే ఉంటుంది, కేఎల్ రావు గారు అని చెప్పి నిన్న 122వ జయంతి సెలబ్రేషన్స్ మేము అటెండ్ అయ్యాం. నిన్న మనకి ఈ ప్రకాశం బ్యారేజీ, అంటే కృష్ణా నీళ్లు అంతకుముందు బంగాళాఖాతంలో వృధాగా వెళ్ళిపోయాయి. ఆయన ప్లాన్ వల్ల, ఆయన ఉండటం వల్ల మన విజయవాడ నగరానికి ఒక మంచి ప్రకాశం బ్యారేజీ డిజైను, అట్లాగే నాగార్జున సాగర్, శ్రీశైలం, అంటే మేధావులు ఉండటం వల్ల రాబోయే తరాలకి ఈరోజు మనకి కృష్ణానదిలో ఈ ప్రకాశం బ్యారేజీ డ్యామ్ ఉండటం వల్ల మనకి ఎటువంటి నీటి మనకి ఇబ్బందులు లేవు. ఈ మధ్యకాలంలో మీరు చదివే ఉంటారు, బెంగళూరు లాంటి నగరాల్లో కూడా మంచినీళ్ళు లేక, తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రకృతి వనరుల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, దేన్ని కూడా వృధా చేయకూడదు. అది నీరు కావచ్చు, ఫుడ్ కావచ్చు. ఇప్పుడు మనం ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, వాళ్ళు యాక్చువల్గా అక్కడ ఉపయోగపడేది ఒక 25 పైసలు ఉపయోగపడితే 75 పైసలు వృధా చేస్తూ ఉంటారు. భగవంతుడు మనకిచ్చిన అంటే అది భూమి కానీ, నీరు కానీ, అట్లాగే ఎయిర్ పొల్యూషన్ లేకుండా మనం చక్కగా అంటే మొక్కలు నాటుకోవాలి, నగరాన్ని క్లీన్ సిటీగా ఉంచుకోవాలి, చెత్తా చెదారాన్ని రోడ్ల మీద కాలంలో వేయకూడదు. అన్ని శాస్త్రీయంగా పాటించి నగరాన్ని కనుక మీరు చక్కగా సహకరిస్తే, మీ పేరెంట్స్ ద్వారా క్లీన్ సిటీగా ఉంచితే మనకి మంచి ర్యాంక్స్ వస్తూ ఉంటాయి, దానివల్ల మనకి ఫండ్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మీరు మీ ద్వారా మీ పేరెంట్స్ కూడా మీరు తెలియజేసి ఇట్లా కార్పొరేషన్ వాళ్ళు ఇట్లా మాకు ఒక అవగాహన ఈ శిక్షణా తరగతుల్లాగా చెప్పారు, అవన్నీ కూడా మీరు మీ పేరెంట్స్కి, మీ మదర్కి వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. రాబోయే రోజుల్లో ఇంకా మన నగరాన్ని ముందుకు తీసుకొచ్చి అత్యంత పరిశుభ్ర నగరంగా ఫస్ట్ ర్యాంక్ రావడానికి మీ అందరూ కూడా సహకరించాలి. నాకు ఈ అవేర్నెస్, ఈ అవకాశం మన vmc వారికి కల్పించినందుకు మీ ప్రిన్సిపల్ గారికి, అట్లాగే టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ శుభాశీస్సులు. Thank you sir. మీరు హెల్త్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు కదా, మనకి మస్కిటో వల్ల వచ్చే ఒక 2 minutes, అట్లాగే మీకు అమ్మ మీకు శానిటేషన్ సెక్రటరీ.
Morning, children.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, అలానే నాకు ఈ అవకాశం కల్పించిన ప్రిన్సిపల్ సార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి నేను మీకు బయాలజీ జీవశాస్త్రం బోధిస్తూ ఉంటాను. జీవశాస్త్రంలో మనకు ఒక నీతి ఉంది. ఏంటది? లివ్ అండ్ లివ్ లైఫ్, జీవించు జీవించనివ్వు. మనం సమాజంలో మనం మాత్రమే జీవించకుండా మనతో పాటు అందరికీ జీవించే అవకాశాన్ని మనం కల్పిస్తాం. ఎలా? ఇప్పుడు మన ఇంట్లో చెత్త ఉంది, తీసుకెళ్ళి ఎదురింట్లోకి వస్తే మనం హ్యాపీగా ఉండగలుగుతామా? మనతో పాటు ఎదురింటి వాళ్ళు కూడా మనం నాశనం చేస్తున్నాం అవుతారు. అందుకని మనం ఏం చేయాలంటే, యాజ్ ఎ సైన్స్ టీచర్గా మిమ్మల్ని అపీల్ చేసేది అదే, కేవలం మన ఇంటి ఒక్కడనే పరిశుభ్రంగా ఉంచుకుంటే సరిపోదు, మన చుట్టూ ఉన్న ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండేలా మనం చేయాలి. అది సమాజంలో ఈనాటి బాలలే రేపటి పౌరులు కాబట్టి సమాజంలో ఎదుగుతున్న విద్యార్థిగా మీ బాధ్యత అది. ఎవరైనా మీ ఇంటి పక్కన అపరిశుభ్రంగా ఉన్నా లేదా అపరిశుభ్ర వాతావరణంలో నివసిస్తూ ఉన్నా ఒక విద్యార్థిగా లేదా సమాజంలో నివసించే పౌరునిగా మనం వాళ్ళకి పరిశుభ్రంగా ఉండడం వలన కలిగే లాభాల గురించి, అపరిశుభ్రంగా ఉండడం వల్ల కలిగే నష్టాల గురించి ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియచేయాలి. మనం తెలుసు, మీరు కూడా సహజంగా స్కూల్కి వస్తాం, స్కూల్ నుంచి ఇంటికి పోగానే బ్యాగ్ అక్కడేసి గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటాం, అలానే మళ్ళీ వచ్చి స్నాక్స్ లేదా భోజనమో తినబోతాం. అది తెలియకుండానే, ఎందుకంటే మనం చెప్పుకున్నాం సూక్ష్మజీవులు అనేవి, సూక్ష్మజీవి అంటే ఏంటి? మైక్రోబ్. కనిపిస్తాయా మనకి? అవి ఎక్కడుంటాయి? మన చుట్టూ నిరంతరం తిరుగుతూ ఉంటాయి. ఈవెన్ మన షర్టు జేబు కూడా ఖాళీ అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే దాంట్లో ఏముంటాయి? మైక్రోబ్స్ ఉంటాయి. మన చెయ్యి ఖాళీ అనుకుంటాం, కానీ చేతిలో మనకు తెలియకుండానే ఏముంటాయి? మైక్రోబ్స్ ఉంటాయి. ఈ మైక్రోబ్స్ లో ఏమేమి ఉంటాయి? మైక్రోబ్స్ అంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగై. అర్థమవుతుందా? ఇలాంటివన్నీ మనకు కనిపించని సూక్ష్మజీవులు ఎన్నో మన చుట్టూ నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వాటిని మనం పారద్రోలి మనల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటూ మన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ మన పెద్దలు ఒక చక్కటి కార్యక్రమం ద్వారా మనల్ని అవేర్నెస్ చేయడానికి వచ్చారు. దీనిలో ఉన్న పరిశుభ్రం వల్ల కలిగే లాభాల గురించి మనకి తెలియజేశారు. ఇవన్నీ ఈ కాన్సెప్ట్ ఇక్కడ ఈని మర్చిపోకుండా ఇంటికి వెళ్ళి మీ చుట్టూ ఉన్న వాళ్ళకి, మీ ఇంట్లో పెద్దలకి అందరికీ కూడా పరిశుభ్రత గురించి తెలియజేసి మన విజయవాడ నగరాన్ని భారతదేశంలో అత్యున్నత నగరం స్థాయికి తీసుకెళ్తారని.
మాతో పాటు మన పెద్దలతో పాటు మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల ద్వారా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
రోగాలు తరిమి కొడదాం,
పరిశుభ్రతను పాటిద్దాం,
రోగాలు తరిమి కొడదాం,
పరిశుభ్రతను పాటిద్దాం.
రోగాలు తరిమి కొడదాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం,
ఆరోగ్యమే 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 పరిశుభ్రతను.
మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం. పాటిద్దాం, పరిశుభ్రత పాటిద్దాం, రోగాలు తరిమి కొడదాం. చెప్పండి, పరిశుభ్రతను పాటిద్దాం, రోగాలు తరిమి కొడదాం. పరిశుభ్రతను పాటిద్దాం, రోగాలను తరిమి కొడదాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెత్తను రోడ్లపై వేయరాదు, చెత్తను రోడ్లపై, చెత్తను రోడ్లపై. నగర పరిశుభ్రత మనందరి బాధ్యత, నగర పరిశుభ్రత మనందరి బాధ్యత. ఆరోగ్యమే, ఆరోగ్యమే. తర్వాత keep the city clean and green, keep the city, keep the city, keep the city, keep the city. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు.